ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
అభ్యర్థి అరంగేట్రంతో అదిరిందయ్యా దర్శి. దద్దరిల్లే ప్రచార వ్యూహ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్న గొట్టిపాటి గట్టి వ్యూహ ప్రతి వ్యూహాలు. రాజ్యాభివృద్ధికి మూలమైన ధనాగార లక్ష్మీదేవి ఆశీస్సులు, కార్యసిద్ధి నెరవేర్చుటకు గణపతి ఆశీస్సులు వెరసి విజయం సాధించుటకై దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి నియోజకవర్గ కేంద్రమైన దర్శి పట్టణంలో అద్దంకి రోడ్డులో వెలసిన శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో మూల విరాట్ శ్రీ లక్ష్మీ గణపతి ఆశీస్సులు తీసుకొని తెలుగుదేశం పార్టీకి కంచుకోట అయిన నీలిపాలెంలో ప్రథమంగా ప్రచార అరంగేట్రం చేశారు. అభ్యర్థి డాక్టర్ లక్ష్మి ఆమె భర్త లలిత సాగర్ వెంట దర్శి మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, 18వ వార్డు కౌన్సిలర్ దారం సుబ్బారావు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీకి మూలస్థానమైన నీలిపాలెంకు సంబంధించిన 18, 19 వార్డులలో ప్రారంభమైన ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఈ వార్డులలో మరో ప్రధాన సామాజిక వర్గమైన వెలమదొరలకు సంబంధించిన నాయకులు జూపల్లి వీరారావు, జూపల్లి కోటేశ్వరరావు, చేబ్రోలు సుధాకరు, ఇంకా స్థానిక వార్డులకు సంబంధించిన ద్వితీయ శ్రేణిలో ఉన్న పాల పాపారావు, సమీకరణలో బీజేపీ నాయకులు మాడపాకుల శ్రీనివాసులు, తిండి నారాయణ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీకి అభిమానంగా ఉన్న విసి రెడ్డి ఈ మధ్యనే తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకొని ఈ ప్రథమ ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం కూడా అందరినీ ఆకర్షించింది. సంబంధిత నాయకత్వ పర్యవేక్షణలో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రారంభ ప్రచార కార్యక్రమము అనూహ్య రీతిలో జరిగింది. మౌనంగా మిన్నకున్న ప్రధాన కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న ఈ వార్డులలో స్థానిక కాపు నాయకులు స్వచ్ఛందంగా ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం విశేషం. ఏది ఏమైనా కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రధాన ప్రచార కార్యక్రమం అదిరింది అనడంలో ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఇలాగే కొనసాగితే ఇప్పటి వరకు దర్శి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వినూత్న రీతిలో ప్రభంజనంలా సాగిన ప్రచార యాత్రకు ప్రతిగా ఇక కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రచార కార్యక్రమము దర్శి నియోజకవర్గంలో ధీటుగా దద్దరిల్లే విధంగా ఉండబోతుందని స్థానిక తెలుగుదేశం పార్టీ కూటమి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
రాని రాని పైకి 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 గుడికాడికి రానండి. పైకి వేయండి.
శాంతి
.
నమో వయం వై శ్రవణాయ
వర్ధిల్లాలి లక్ష్మమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కడియాల లక్ష్మమ్మ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. వర్ధిల్లాలి గొట్టిపాటి గారి లక్ష్మమ్మ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. జై పవన్ కళ్యాణ్, జై భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లక్ష్మమ్మ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర.
కొద్ది కొద్ది సైడ్ అంటే.